కుంభరాశి వారికి 19, 20, 21 తేదీలలో నమ్మిన వ్యక్తి వల్ల దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలాగే వచ్చేసి మీరు ఏ పరిహారం చేసుకోవాలి, దేనివల్ల మీకు ఉపయోగం ఉంటుందని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువగానే వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రక సమస్యతో బాధపడిపోతుంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు కొంచెం గ్రహస్థితుల మార్పు వలన కావచ్చు, లేదంటే దైవానుగ్రహం వల్ల కావచ్చు, కొంచెం ఏంటంటే కష్టాలు తీరే సమయాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. కొంచెం బాగానే ఉంటుందన్నమాట. కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఇంతకుముందుకు అలా ఉండకపోయేది కదండి. ప్రతి పనిలో కూడా వీళ్ళు ఫెయిల్యూర్ని చూసేవారు. అలానే కాకుండా పనిని ప్రారంభిస్తే ఆ పని జరగకపోవటం, ఇబ్బంది పడిపోవడం, ఎక్కువగా బాధ పడిపోవడం, అలానే కాకుండా తీవ్రంగా ఆటంకులు రావటం, నమ్మిన డబ్బిస్తామన్న వారు కూడా సమయానికి ఇవ్వకపోవడం, కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఈ కుంభరాశి వారు చాలా మంచి హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు. వీరి మనసు కావచ్చు, ఆలోచన కావచ్చు, ప్రతిదీ కూడా క్రమపద్ధతిగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఫోకస్ చేసి పనిచేస్తుంటారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పనిచే మొదలు పెడుతుంటారు. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే కనుక కొన్నిసార్లు మైండ్ డైవర్ట్ అయ్యో, లేకపోతే చెప్పిన మాటలు కొంతమంది మాటలు వినో, లేకపోతే మోసపోయిన అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కాకుండా కొంచెం ధనానికి కూడా కొట్టుమిట్టాడుతూ ఉంటారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ వీరికి ఉన్నంతలో ఇతరులకి హెల్ప్ చేయడంలో నెంబర్ 1గా కూడా ఉంటూ ఉంటారు కుంభరాశి వారు. అలానే కాకుండా కుంభరాశి వారికి అండి చాలా వరకు పెషిని పట్టి పీడిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఎప్పుడు కూడా మీరు నల్లటి వస్త్రాలు కావచ్చు, నల్ల కమ్మలి, అలాగే చెప్పులండి, నల్లటి చెప్పులు ఎవరికైనా సరే మీరు పేదవారికి ఇలా దానంగా ఇచ్చినా కూడా, లేకపోతే ఇలా మీరు నార్మల్గా ఇప్పించినా సరే మీకు చాలా మంచి జరుగుతుంది. కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, మీరు తెలిసిపోతుంది. నల్లటి చెప్పులు ఉంటాయి కదా, అదొక జత నార్మల్ స్లిప్పర్స్ కానీ ఇలా మీ స్తోమత తగ్గట్టుగా మీరు ఎంత విప్పేయండి అని అంత విప్పేయండి అని కాదు, ఈ నలుపు రంగులో ఉండే చెప్పులు కనుక మీరు పేదవారికి చాలా పేదవారిని చూస్తుంటాం కదా, ఆ కొన్నిటి దగ్గర అలాంటి వాళ్ళకి ఒక జత చెప్పులు ఇప్పించండి. అలా చెప్పులు ఇప్పించడం వల్ల ఏమవుతుందంటే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు శని అనుగ్రహం అనేది కలుగుతుంది, శని నుంచి విముక్తి కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ చూస్తారు. ప్రతి పనిలో కూడా మీకు సమయానికి పూర్తవుతుంది. ఇలా ఏంటంటే కొన్ని జరిగే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట మీ రాశి పరంగా. కాబట్టి వీలుంటే ఇలా చేసుకోండి. అలానే కాకుండా మనకు మీ యొక్క రాశి పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు పెద్ద సమస్య అండి, నమ్మించి మిమ్మల్ని నిండా మోసం చేసే అవకాశం అయితే 3 రోజుల్లో అధికంగా కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ స్నేహితులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, డబ్బు ఇస్తామని నమ్మించి మోసం చేసేవారు, లేదంటే స్నేహం పేరుతో మోసం చేసేవారు బాగా నమ్ముతారు. వాళ్ళని ఎంత క్లోజ్గా నమ్ముతారంటే ఎవరిని కూడా అంత ఎక్కువగా నమ్మరు. అలా మరీ మోసపోతారనమాట. మీకు ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారండి, ఎదుటి వ్యక్తిని చూస్తే వారి మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఏ ఆలోచన ఉన్నంత పసిగట్టే అంత టాలెంట్ వీరి దగ్గర ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారికి. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్లో మనకు మనమే ఒకసారి రివర్స్ అయిపోతుంటాం. మన మైండ్ ఒక్కొక్కసారి కొంచెం ఒక రకంగా పనిచేస్తుంది కాబట్టి ఒక్కసారి మనం కూడా బోల్తా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే నమ్మిన వ్యక్తితో దారుణంగా మోసపోతారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే కుటుంబానికి సంబంధించిన విషయంలో కావచ్చు, కోర్టు కేసులకు సంబంధించిన విషయాల్లో మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా అందరికీ జరుగుతుందా అంటే కనుక కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరిగే అవకాశాలు అయితే 99% ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు అధికంగా ఎవరిని నమ్మకండి. నమ్మి ముఖ్యంగా డబ్బుని ఇవ్వకండి. ఇచ్చారనుకోండి ఆ డబ్బు మాత్రం తిరిగి జన్మలో రాదు. అలా కూడా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా కుంభరాశి వారికి మాత్రం నరదిష్టి అధికంగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి వల్ల చాలా సఫర్ అవుతున్నారు. నరదిష్టి వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారని చెప్పవచ్చు. కాబట్టి నరదిష్టి పోవాలంటే 19వ తేదీన ఆదివారం సాయంత్రం 6:46 సమయంలో కుంభరాశి వారు ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక మన ఇండ్లల్లో ఉండే నల్లటి ఆవాలు తీసుకోండి. అంటే మన వంటలో వాడతాం కదా, ఆవాలను తీసేసుకుని చాలా చుట్టూ 17 సార్లు తిప్పుకోండి. 17 సార్లు ఆవాలను తిప్పవచ్చు, లేదంటే 11 సార్లు కూడా తిప్పుకోవచ్చు. అలా తిప్పేసుకొని ఆవాలను ఏంటంటే బయట బజార్లో ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి, పడేయండి. ఇలా చేయడం వల్ల నరదిష్టి నుంచి ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. అంతా తొలగిపోతుందని చెప్పుకోలేం. ఒకసారికి పోయే ఏ అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట. కొంచెం చూసుకుంటే సరిపోతుంది. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి కానీ అవి పెద్దగా మీరే వాటి గురించి చింతించరు. అలానే కాకుండా వాటి గురించి పెద్దగా పట్టించుకోరు అనమాట. 19వ తేదీని చూసుకున్నట్టయితే బాగుంటుందండి. ఈరోజు మీకు అనుకూలిస్తుంది. ఎటువంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేస్తారు. అలానే మీకు పెండింగ్లో ఉన్న పనులు చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. పనులు చేసి కొంచెం విశ్రాంతి తీసుకోవడం, స్నేహితులతో బయటకు వెళ్ళడం, కాలక్షేపం చేయటం, అంటే కొత్త విషయాల గురించి తెలుసుకోవడం, అలానే కాకుండా చేయాలంటే దానిపైన మీరు చర్చించడం, అసలు ఏ రంగంలో బాగా రాణించగలుగుతాం అనే చర్చ కూడా జరిగే అవకాశాలు అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీ మిమ్మల్ని చాలా వరకు కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. అలానే కాకుండా మీరు ముఖ్యంగా చాలా వరకు కూడా హ్యాపీగా ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ మీకు మోసం ఈ రోజు అని జరగవచ్చు, ఈ 3 రోజులలో ఎప్పుడైనా జరగవచ్చు. ఈ వ్యక్తి మీ ప్రాణ స్నేహితుడు కూడా ఉండవచ్చు, ఫ్యామిలీ మెంబర్ కూడా ఉండవచ్చు. ఇవి రెండిట్లలో ఏదో ఒకటి ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. 19వ తేదీ బాగుంటుంది. 19వ తేదీ రోజున ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన వెళ్ళొద్దు. మంచిగా పనులన్నీ తీరిపోతాయి, పనులన్నీ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. 20వ తేదీని చూసుకున్నట్టు 20వ తేదీ సోమవారం కాబట్టి వీలుంటే మీకు ఏంటంటే ఉదయం లేచిన తర్వాత శుచిగా స్నానాల కార్యక్రమాలు చేసుకొని శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుని అలా చేయడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. శని కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీరు వీలుంటే ఇలా అభిషేకం చేసేటప్పుడు అందులో కొంచెం అంత విభూది కావచ్చు, లేదంటే అత్తరు ఉంటుంది కదా, అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అత్తరుని కలిపి ఆ నీటితో అభిషేకం చేసిన డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షింపస్తుంది. చాలా వరకు సంపాదన పెరుగుతుంది. ఆగిపోయిన సంపాదన తిరిగి పెరగడానికి, ఆగిపోయిన డబ్బు ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి ఇలా ఈ అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుంది అనమాట. మీకు మీ చేతుల ద్వారా చేస్తారు కదా, అప్పుడు మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది. ఇక సోమవారం కూడా బాగానే ఉంటుంది, పనులు బాగా రాణించగలుగుతారు. వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా బాగానే ఉంటాయి, ఎక్కడ ఇబ్బంది కనిపించడం లేదు. శని ప్రముఖులకు, రాజకీయ ప్రముఖులకు కూడా అంతంత మాత్రమే ఉంటుంది. పెద్దలు ఇక్కడ వారికి నష్టం ఉండదు, రావ ఉండదు. అలానే కాకుండా విద్యార్థులకు మంచి సమయం బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత భార్యాభర్త పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అనుకూల ఫలితం అయితే పొందే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా, ఏ పనిని ప్రారంభించినా కానీ బాగానే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు అంటే కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిదని చెప్పాలి. 20వ తేదీన ముఖ్యంగా 2 గంటలు దాటిపోయిన తర్వాత ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఆ తర్వాత మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. నచ్చిన ఆహారం తింటారు. అలానే పనిచేసే దగ్గర మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. పేరు పెరిగే అవకాశం ఉంటుంది. మంచి గౌరవాన్ని మీరు సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కొంచెం దుఃఖం నుంచి దూరం అవుతారు. అలానే కాకుండా మీకు మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే 21వ తేదీన చూసుకున్నట్లయితే 21వ తేదీన కూడా 3 గంటల వరకు బాగానే ఉంటుంది, బాగుందండి. 3 గంటల తర్వాత మీకు మీరుగా డల్ అయిపోతారనమాట. ఏదో మనం చెప్పాం కదా ముందే, మోసపోవటం, నమ్మించి ఇలా చేస్తారేంటి అన్నట్టుగా కొంచెం ఆలోచన పడిపోయే అవకాశం అయితే 3 గంటల తర్వాత నుంచి ఉందన్నమాట. 3 గంటలకి ఏం లేదు, 3 గంటల తర్వాత అంతా కూడా సిటీస్గా సేమ్ ఉందండి. కొంచెం ఏంటంటే 21వ తేదీన పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటారనమాట. ప్రతి పని కూడా క్రమంగా చేస్తారు. చాలా వరకు కూడా యాక్టివ్గా ఉంటారు. పనులు ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అలానే కాకుండా పని చేసే దగ్గర మాత్రం మంచి ప్రశంసలు అందుకుంటారని చెప్పవచ్చు. ఆ పని దగ్గర మీరు బ్యాలెన్స్ ఉంటే ఆ పనిని కూడా మీరు పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కోర్టు కేసు కనుక ఈరోజు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుందండి. కోర్టు కేసులు మీకు ఒకవేళ ఉన్నట్లయితే ఈరోజు తప్పకుండా మీకు అనుకూలత లభిస్తుంది. ఆ తర్వాత మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. ప్రేమికుల పరంగా విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్రేమికులు దూరం పెట్టిన వ్యక్తులు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మంచి సమయాన్ని గుర్తుపెట్టుకోండి. విద్యలో బాగా రాణించగలుగుతారు. భార్యాభర్తల పరంగా వ్యాపారాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అమ్మ నాన్నకు ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతే అమ్మ నాన్న మెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలానే సంతానానికి సంబంధించిన ఏ ఇబ్బంది అయినా సరే అది కూడా మెల్లమెల్లగా తీరే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఏది లేదు కాబట్టి చిన్న చిన్నవి మీరు ఆచరించుకోండి. అలానే కాకుండా పరిహారం చెప్తాం కదండి, ఇవి 99% ఉపయోగపడతాయి నమ్మకంతో చేసుకుంటే. కాబట్టి ఇవి ఇలా ఆచరించేసుకోండి. ఇంకా అనంతరం ఏంటంటే అధికంగా ఎవరిని నమ్మకండి. కుంభరాశి వారు ఏంటంటే మన వాళ్ళే అనుకుంటారు, చీ అన్నా సరే మన వాళ్ళు అనుకొని నమ్ముతూ ఉంటారు. కానీ మీ అవసరాన్ని చేయించుకున్న తర్వాత పక్కన పెడుతుంటారు. అసలు మిమ్మల్ని ఏంటంటే ఎలా చేస్తూ ఉంటారు. చాలా వరకు కించపరచడం, మీకు మంచి పేరుంటే నచ్చదనమాట, ఈర్ష్యాకుళ్ళు అనమాట. అలా మీకు చెడ్డ పేరు తీసుకురావాలని కొన్నిసార్లు చేస్తుంటారు. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి, ఇదంతా బాగుంటుంది.